ఎన్డీఏ పార్టీ బలపరిచిన అరకు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత కురుపాం నియోజకవర్గం గుమ్మలక్ష్మీపురం మండలంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మారుమూల గ్రామాలైన కొత్త వలస, చింతలపాడు గ్రామాలలో పర్యటించి కొత్తపల్లి గీతకు స్థానిక ప్రజలు సంప్రదాయ గిరిజన వాయిద్యాలతో, దింసా నృత్యాలతో, మహిళలు హారతులతో స్వాగతం పలుకగా గిరిజనులతో కలిసి దింసా నృత్యంలో అడుగులు కలిపారు. గ్రామాల్లో ఉన్న పలువురు ఓటర్లను కలిసి కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. గిరిజన సంప్రదాయంతో గీతకు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని చేసిన నినాదాలతో హోరెత్తించారు.
ఆశీర్వదించండి. అన్ని మంచి జరుగుతాయి. అన్ని మనకి మోడీ గారే ఇస్తున్నారు. జగన్ ఏమి ఇవ్వట్లేదు, మోసం చేస్తున్నాడు అంతే. నమ్మొద్దమ్మా, డబ్బులు పట్టుకుని వస్తారు.
మోడీకే నమ్ముదాం, కమలంకి ఓటేద్దాం.
మన గిరిజన బతుకులు కొనేయాలని వస్తున్నారు. అమ్ముడు పోద్దమ్మా. మనం మనం మోడీ గారికి ఓటేద్దాం, మంచి జరుగుతుంది. ఇళ్ళు వస్తాయి, నీళ్ళు వస్తాయి, మంచి నీళ్ళు వస్తాయి. మనందరికి మహిళలకి మంచి డ్వాక్రా సంఘాల్లో ఇరవై లక్షలు వస్తుంది కదమ్మా, మోదీ గారే ఇస్తున్నారు. అందరూ చేయండి అమ్మా మంచిగా. అంత మంచి జరుగుతుందమ్మా, సొంత ఇళ్ళు వస్తాయి, మంచి నీళ్ళు వస్తాయి. అందరూ కూడా పర్లేదు పర్లేదు. నమస్కారం. అందరి జీవితాలు బాగుంటాయి. మహిళలకి చంద్రబాబు నాయుడు గారు బస్సు ప్రయాణం ఉచితంగా ఇచ్చారు. అలాగే ఇంతకుముందు కరెంట్ ఛార్జీలు పెంచేశారు, ఈసారి పెంచకుండా చూస్తారు. ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కలిస్తారు. మన బిడ్డలందరికీ ఉద్యోగాలు ఇస్తారమ్మా. మహిళలందరికీ.
అయిపోయినట్టు కదా అమ్మా, ఇక్కడ అయిపోయింది.
ఒకసారి
అలాగే అలాగే ఇంతవరకు కాంగ్రెస్ పార్టీలో గరుగుబిల్లి మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి ఈ రోజే మన పార్టీలో చేరుతున్నటువంటి ఎన్ సురేష్ గారు.
నెక్స్ట్ కండువా.
ఫోటోలు నువ్వు సురేష్ గారు, నిమ్మక సురేష్ గారమ్మా. ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు గరుగుబిల్లి మండలం, ఈ రోజు మన మండలంలో చేరుతున్నారు ఆయన. అలాగే జిఎంఎల్స్ నుంచి ఈపు ధనంజయరావు సాయి, ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిగా జిఎంఎల్స్ ఉన్నారు ఆయన, ఆయన కూడా ఈ రోజు పనిచేస్తున్నారు.
నెక్స్ట్ నిమ్మక వెంకట్రావు,
నెక్స్ట్ నిమ్మక వెంకట్రావు గారు కురుపాం నుంచి, ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి మండల పార్టీ అధ్యక్షుడు హోదా నుంచి ఉన్నారు ఇంతవరకు, ఈ రోజు మన పార్టీలో జాయిన్ అవుతున్నారు.
కురుపాం మండంగి ప్రసాదరావు.
అలాగే మండంగి ప్రసాదరావు గారు.
గిరిజన జేఏసీ నాయకులు.
జై.